2021లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారంలోకి వచ్చినప్పటి నుండి పాకిస్తాన్కి అయితే చుక్కలు చూపిస్తున్నారు. నిన్న కూడా ఒక దాడి జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుకి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని మాకిన్ అనే ప్రాంతంలో దాడి చేశారు. 16 మంది పాకిస్తాన్కి చెందినటువంటి ఆర్మీ జవాన్లను అయితే చంపేశారు. తమ సీనియర్ కమాండర్ల బలిదానాలకే ఈ దాడి చేశామని ఆఫ్ఘనిస్తాన్లో అయితే చెప్పడం జరిగింది. అంతేకాదు, అక్కడ ఉన్నటువంటి అన్ని పరికరాలని, టెక్నాలజీని మొత్తం ధ్వంసం చేసేశారు. ఈ దాడితో పాకిస్తాన్ అయితే అప్రమత్తమైంది. నిజానికి వాళ్ళు పెంచుకున్నటువంటి పామే వాళ్ళకి ఇప్పుడు కాటేస్తుంది. నిజానికి పాకిస్తాన్ కూడా తాలిబన్లని పెంచి పోషించింది, వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేసింది. అయితే వాళ్ళు అధికారంలోకి వచ్చాక పూర్తిగా మారిపోయారు. పాకిస్తాన్ పైనే ఇప్పుడు విరుచుకుపడుతున్నారు. పాకిస్తాన్ పరిస్థితి కూడా ఇప్పుడు పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. ఏమీ చేయలేని పరిస్థితి. పాకిస్తాన్లో ఉగ్రవాదం ఇప్పటికే విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడికక్కడ ఉగ్రదాడులతో పాకిస్తాన్ కూడా అతలాకుతలం అయిపోతుంది. ఏ దేశాన్ని అయితే పక్క దేశాన్ని నాశనం చేయాలనుకుని పెంచి పోషిస్తుందో అదే ఉగ్రవాదం ఈరోజు పాకిస్తాన్ కూడా నాశనం చేస్తుంది. అయితే ఇప్పటికీ పాకిస్తాన్కి సిగ్గొచ్చిందంటే సిగ్గు రాలేదు. ఇంకా కూడా మన దేశ సరిహద్దుల్లో ఒక ఉగ్రవాద సంస్థలు అయితే చాలా ఉగ్రవాద సంస్థలు ఇంకా ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పరిస్థితులు ఉన్నాయి. అది కూడా మన దేశాన్ని నాశనం చేయడానికి. తను తినడానికి కూడా తిండి లేదు. ప్రపంచ దేశాలు నడుక్కునే పరిస్థితిలో ఉన్నా కూడా ఇంకా ఉగ్రవాదాన్ని అయితే విడిచిపెట్టలేకపోతుంది.